హలో హాయ్ అండి, welcome to Raza properties. ఈరోజు మనకు కేవలం బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి ముప్పై ఎనిమిది లక్షలకి టూ బిహెచ్కే ఫ్లాట్ ఇది. ఇది రోడ్ సైడ్ ఉంటుంది, చూడడానికి చాలా విశాలంగా ఉంది. ఇది మెయిన్ రోడ్డుకి దగ్గరగా కూడా ఉంటుంది. బొచ్చాయి తోట, నెహ్రూ నగర్, గుంటూరు ప్రైమ్ లొకేషన్ అన్నమాట. ఇది ఈస్ట్ ఫేసింగ్ రోడ్ అండి. ఇది చూస్తున్నట్లయితే రోడ్డు కూడా పెద్దదండి, వెహికల్స్ వెళ్ళడానికి కూడా వీలుగా ఉంటుంది. లిఫ్ట్ సదుపాయం కూడా ఉందండి. అలాగే కారు కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. ఇది ట్వెల్వ్ టెన్ ఎస్ఎఫ్టీ, నలభై తొమ్మిది గజాల స్థలం ఇది. కేవలం మనకి బ్యాంక్ ఆక్షన్లో ముప్పై ఎనిమిది లక్షలకే ఉంది. మీకు ఒకవేళ నచ్చితే కనుక విజిట్ చేయాలన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Okay, thank you.